ఖచ్చితంగా నిబంధనలు పాటిస్తేనే తిరుమల ఆలయ ప్రవేశం ఉంటుందని రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తిరుమల ఆగమ శాస్త్రాలు, టీటీడీ నిబంధనలను తూచా తప్పకుండా అమలు చేసి తీరుతామన్నారు. గత 5 ఏళ్లలో టీటీడీని వైసీపీ నాయకులు భ్రష్టు పట్టించారని మండిపడ్డారు. గతంలో డిక్లరేషన్ విధానం పాటించలేదని ఇప్పుడు ఎందుకని చెప్పడానికి వైసీపీ నాయకులకు, గతంలో పనిచేసిన టీటీడీ బోర్డు చైర్మన్ కు సిగ్గుండాలని మండిపడ్డారు. తిరుమల పవిత్రత కాపాడడం, ఆగమ శాస్త్రాలు, సనాతన హైందవ ధర్మాలను పాటించడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆనం మీడియాతో మాట్లాడారు.
చేసినటువంటి డాక్యుమెంట్ వస్తేనే వాళ్ళని అనుమతిస్తాం. సంతకం లేకుండా మాత్రం వస్తామంటే మాత్రం ఆలయ ప్రవేశం లేదు, తిరుమల నుంచి వెనక్కి పంపడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా జరిపి తీరుతాము. ఇది దేవాదాయ శాఖ, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క చట్ట ప్రకారం మేము అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఈనాడు రాష్ట్రంలో ఒక అపవిత్ర కార్యక్రమానికి గత ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారి కార్యక్రమాల్లో, స్వామివారికి నివేదించే ప్రసాదాల్లో తప్పులు జరిగాయి. ఇది యావత్ హిందూ సాంప్రదాయాలను గౌరవించేటువంటి ప్రతి ఒక్కరూ ఇవాళ మనస్తాపంతో, ఆవేదనతో బాధపడుతూ ఉన్నటువంటి సందర్భం ఇది. మా ప్రభుత్వం ఏర్పడిన ఈ 100 రోజుల్లో మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వచ్చిన వెంటనే దీని మీద ఏ విధమైన చర్యలు చేపట్టాలి అని చెప్పి దాదాపుగా మా కూటమి నాయకులందరితోటి కూడా సంప్రదించి ఎన్డీఏ నాయకత్వం యొక్క ఆలోచనతో దేవాదాయ శాఖ, తిరుమల తిరుపతి దేవస్థానముల యొక్క అధికార యంత్రాంగంతో, మంత్రివర్గ సహచరులతోటి మాట్లాడి వచ్చినటువంటి ల్యాబ్ నివేదికలన్నీ కూడా పరిశీలన చేసి దీన్ని ప్రక్షాళన చేయాలి అని ఏదైతే ఇవాళ ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారో, జరిగిన తప్పిదాన్ని సరిచేయడంలో మా ప్రభుత్వం ఇప్పటికే చర్యలు తీసుకుంది. తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు, అడిషనల్ ఈవో గారి స్థాయిలో ఆ నివేదికలను పరిశీలించి ఎక్స్పర్ట్స్ కమిటీని కూడా వేసి ఫుడ్ టెక్నాలజీకి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కమిటీ ఇచ్చిన నివేదికలను కూడా తీసుకొని కొన్నిటిని నిలిపి కొత్తగా మళ్ళీ సరుకులని అవసరమైనటువంటి నెయ్యి అన్నీ కూడా ఇవాళ సరఫరా చేసేదానికి ఆదేశాలు ఇచ్చి పనులు జరుగుతూ ఉన్నాయి. 3 రోజుల క్రితం నేను కూడా తిరుమల వెళ్ళి అధికారులతో సమీక్షించాం. టీటీడీ ఈవో గారు, అడిషనల్ ఈవో గారు, డిప్యూటీ ఈవోలు అందరూ వచ్చి గతంలో జరిగినటువంటి దాన్ని ఏ విధంగా సరిచేశాం, ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలను ఎలా పాటిస్తున్నామని చెప్పి వారు వివరించడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత ఎక్కడ తప్పు జరిగినా ఆ తప్పుని నిర్ధారించాలి. నిర్ధారించడం కోసమే ఏ స్థాయిలో తప్పు జరిగింది, ఎవరు ఈ తప్పుకు బాధ్యులు అనేటువంటి దాన్ని నివేదికల ఆధారంగా చేయడానికే సీనియర్ ఐజీల స్థాయిలో ఉన్నటువంటి అధికారుల్ని సిట్ ఏర్పాటు చేసి వాళ్ళకి బాధ్యతలు కూడా నిన్న అప్పచెప్పడం జరిగింది. దాదాపు 7 మంది అధికారులతో సిట్ వేయడం జరిగింది. ఈ అధికారులకి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చి పనులు మొదలు పెట్టించాలి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాం. ఇవన్నీ జరుగుతున్నప్పుడు గతంలో టీటీడీ బోర్డు అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు కానీ, గత బోర్డుల్లో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు కనీసం పశ్చాత్తాపపడాలి. పోయిన 5 సంవత్సరాల్లో ఎవరైతే టీటీడీ ధర్మకర్తల మండలికి అధ్యక్షులుగా పనిచేశారో వాళ్ళు జరిగిన తప్పిదాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపపడి ఆ భగవంతునికి క్షమాపణలు చెప్పుకొని హిందూ మత ధర్మాలకి క్షమాపణ చెప్పాల్సిన అవసరం. ఎందుకంటే హిందూ సాంప్రదాయాన్ని, హైందవ మత ధర్మాలని, అలాగే వీటన్నిటినీ కలిపి నడిపించేటువంటి వేదాలని గౌరవించే మీకు ఆ స్థానాలు ఇచ్చారు. కానీ దుర్మార్గం ఆ స్థానాలకి అపవిత్రం చేశారు. గత 5 సంవత్సరాల్లో పనిచేసిన పాలక వర్గాల అధ్యక్షులు, పాలక వర్గాల్లోని కొంతమంది సభ్యులు, అధికారులు. ఈ కనీస పశ్చాత్తాపం కూడా లేదు వాళ్ళని. ఒక అధ్యక్షుడు, మాజీ అధ్యక్షులు అంటారు, నాటి ముఖ్యమంత్రి గారికి చిన్నాన్న గారి లాంటి వారు. ఏ దేవుని మీద కావాలంటే ఆ దేవుని మీద ప్రమాణం చేస్తాను, ఎవరు ప్రమాణానికి సిద్ధము అన్నాడు. అని 24 గంటల్లో రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించి మా మీద విజిలెన్స్ విచారణ జరగకూడదు, విజిలెన్స్ విచారణని నిలుపుదల చేయండి అని చెప్పి కోర్టుకు వెళ్తారు. ఇది ఎక్కడి సాంప్రదాయం అని అడుగుతారు. భగవంతుని మీద విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, ప్రమాణం చేస్తామని వచ్చిన వాళ్ళు ఆ ప్రమాణాన్ని వదిలేసి న్యాయస్థానాల దగ్గరకు పోయి విజిలెన్స్ విచారణే జరగకూడదని చెప్పి పిటిషన్ వేస్తే ఇక మీకు ఏమి నిజాయితీ ఉంది, మీ మాటలకి ఏమి నిబద్ధత ఉంది, ఇవాళ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు